లోకేష్ గారు రెండు వేల ముప్పై కల్లా దేశ జీడిపిలోని భారత్ మన తెలుగు రాష్ట్రాలు ఒక ట్రిలియన్ డాలర్లు సంపాదించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయని కృషి చేస్తున్నామని లోకేష్ గారు చెప్పారు. అంటే మన భారతదేశ జీడిపి ఐదు ఐదు ట్రిలియన్ డాలర్లు అవుతే అందులోని వన్ ట్రిలియన్ డాలర్లు మన తెలుగు రాష్ట్రాలు సంపాదించాలని వీళ్ళ అభిప్రాయం. కానీ ఈ దీనికి ఒక ట్రిలియన్ సంపాదనలోని ముందున్న రాష్ట్రాలు ఏంటంటే, మనకన్నా ముందున్న రాష్ట్రాలు ఏంటంటే గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, యూపీ. ఇవి మనకన్నా ముందుగా ఒక ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను సాధించగలవు. వీటితో సమానంగా మనం కూడా ఒక ట్రిలియన్ డాలర్ల సాధి ఆర్థిక వ్యవస్థ సాధించాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. ఇప్పుడు గుజరాత్ మనకన్నా ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం ఒకసారి తెలుసుకుందారి. మనకున్న అవకాశాలని ఏ విధంగా కాపాడుకుంటూ కృషి చేయాలన్నది తర్వాత తెలుసు మాట్లాడతారు. ప్రస్తుతం గుజరాత్ గురించి చర్చిద్దారు. గుజరాత్ అన్నది భారతదేశంలోని ఒక చిన్న రాష్ట్రమైనను జనాభా పరంగా ఫైవ్ పర్సెంట్ ఉన్నను, భౌగోళికంగా సిక్స్ పర్సెంట్ ఉన్నను, కానీ జీడిపి పరంగా ఎయిట్ పర్సెంట్ వాటా కలిగి ఉంది. దేశ జీడిపిలోని గుజరాత్ వాటా ఎనిమిది పర్సెంట్. అలాగే ఎగుమతుల్లోని ట్వంటీ పర్సెంట్ పైగా గుజరాత్ నుంచే జరుగుతున్నాయి. కార్గో ఎగుమతులు దిగుమతులు నా ఫార్టీ పర్సెంట్ వాటా గుజరాత్ది. ఔషధ తయారీ రంగంలో ముప్పై మూడు పర్సెంట్, ఫార్మా ఎగుమతుల్లో twenty five twenty eight percent, I T I T ఎగుమతుల్లోని I T పెట్టుబడుల్లోని sixteen percent వాటా. భారత్ మొత్తం పెట్రోకెమికల్ ఉత్పత్తిలో సిక్స్టీ సిక్స్టీ టూ పర్సెంట్, మొత్తం రసాయన ఉత్పత్తిలో థర్టీ ఫైవ్ పర్సెంట్, ఉప్పు ఉత్పత్తిలో సెవెంటీ పర్సెంట్, కాస్టిక్ సోడా ఉత్పత్తిలో ట్వంటీ పర్సెంట్, సోడా యాష్ ఉత్పత్తిలో నైంటీ పర్సెంట్, ప్రత్తి ఉత్పత్తిలో థర్టీ సెవెన్ పర్సెంట్, వస్త్రాలు అపరాలు యంత్రాల తయారీలో ట్వంటీ ఫైవ్ పర్సెంటు, వజ్రాల ఎగుమతుల్లో ఎయిటీ పర్ ఎయిటీ పర్సెంటు గుజరాత్ కలిగి ఉంది. ఇప్పుడు ఒక్కొక్క రంగం గురించి చూద్దాం. గుజరాత్లోని car makers Suzuki, Honda, Hitachi, Toyota, Tata, M G Motors, Hero Motor Corp ఈ విధంగా ఆటోమొబైల్ రంగంలో అక్కడ ఉన్నాయి. కార్గో అదే car may car makers, automobile makers. Chip making కూడా గుజరాత్ స్టార్ట్ చేసింది. మిల్క్, ఫ్యా fabric, automobile, agriculture, to tourism, chemicals, petrochemicals, ports, agro food processing, dairy, chemical and petrochemicals, textile and apparel making, engineering, auto, gems and jewellery, oil and gas, pharmaceuticals, biotechnology, I T, minerals, ports, power, tourism, chip మేకింగ్లో గుజరాత్ చాలా రాష్ట్రాల కన్నా ముందంజలో ఉంది.
ఇప్పుడు మన మన రాష్ట్రం ఎగుమతులు దాదాపుగా రెండు లక్షల కోట్లే. కానీ గుజరాత్ది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోని నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు ఉంటే, అదే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కల్లా ఎనిమిది లక్షల ముప్పై ఏడు అంటే ఎనిమిది ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల కోట్ల ఎగుమతులు చేసింది గుజరాత్. నూ నూట ఒక బిలియన్ డాలర్లు ఎగుమతి. గుజరాత్లోని ముప్పై వేల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, నలభై ఐదు డైరీ ప్లాంట్లు, ఐదు వందల అరవై కోల్డ్ స్టోరేజీలు, ఫుడ్ ఫుడ్ ఫిష్ ప్రాసెసింగ్ యూనిట్లు, అంతేకాకుండా ప్రతిరోజు రెండు కోట్ల ముప్పై లక్షల లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తూ ఇరవై వ్యవసాయ ఎగుమతి జోన్లు కలిగి దేశంలోనే చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. గుజరాత్లోని పదమూడు ప్రధాన పరిశ్రమల క్లస్టర్లు ఉన్నాయన్నమాట. గు గుజరాత్ సెమీ కండక్టర్ రంగాన్ని కూడా ముందుకెళ్తుంది. ఎందుకంటే సెమీ కండక్టర్ రంగంలో కూడా అభివృద్ధి చెందిన కారణం గుజరాత్లో రెండు సెమీ కండక్టర్కి అనుకూలమైన రెండు వందల యాభై కెమికల్ కెమికల్స్ గ్యాసులు గుజరాత్లో అందుబాటులో ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా కెమికల్ చిప్ మేకింగ్కి అవసరమైన రెండు వందల యాభై రకాల కెమికల్స్ గ్యాసులు అందుబాటులో లేవు, ఒక గుజరాత్లోనే అందుబాటులో ఉన్నాయన్నమాట. అందుకనే యుఎస్ చిప్ మేకర్ అయిన మైక్రోన్ టెక్నాలజీస్ తన మొదటి అసెంబ్లింగ్ టెస్టింగ్ యూనిట్ను గుజరాత్ సనంద్లోని ఏర్పాటు చేసిందనమాట. గుజరాత్ రెండు వేల ఇరవై ఏడు నాటికి సెమీ కండక్టర్ మరియు డిస్ప్లే ఫ్యాబ్రికేషను తయారీ సామర్థ్యాన్ని ఎంతో ముందు ముందుకు తీసుకెళ్ళాలని కృషి చేస్తుంది. రవాణా పరికరాల తయారీలో కూడా గుజరాత్ తొమ్మిది పర్సెంట్ వాటాను కలిగి ఉందన్నమాట. ఆటో క్లస్టర్లు కూడా చాలా ఉన్నాయి గుజరాత్లో. గుజరాత్ తన పారిశ్రామిక సామర్థ్యాన్ని పెంచడానికి గల్ఫ్ ఆఫ్ కంబా సమీపంలోని దహేజు బరూచ్ ప్రాంత సమీపంలోని నాలుగు వందల యాభై మూడు చదరపు కిలోమీటర్ల భూభాగంలో, అంటే దాదాపుగా ఒక లక్ష ఇరవై వేల ఎకరాల్లోని పెట్రో కెమికల్స్, పెట్రో అదే petro petroleum, petro chemicals, petro investment deals అనమాట. ఇది ఒక పీసీపీఐఆర్ ఒకటి ఇండస్ట్రియల్ క్లస్టర్ని ఏర్పాటు చేసింది. ఇది గల్ఫ్ ఆఫ్ బరు కంబాత్లోని దహేజ్ బరూచ్ ప్రాంతంలో. దీనికి రైలు రోడ్డు, సముద్ర వాయు కనెక్టివిటీని కూడా ఏర్పాటు చేసి లాజిస్టిక్, రవాణా, గోడౌన్ సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తూ చాలా అన్ని రాష్ట్రాలకి పోటీగా ఎదుగుతుంది. ఇప్పుడు ఈ ఇలాంటి గుజరాత్లోని వివిధ రంగాల్లోని పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోని మౌలిక సదుపాయాలు కూడాను ఐదు వందల యాభై ఎనిమిది మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు కూడా కల్పిస్తుందన్నమాట. ఇవి ఇందులోని రెండు వందల నలభై తొమ్మిది ఇంధన ప్రాజెక్టులు, ఇరవై ఐదు సామాజిక మరియు వాణిజ్య ప్రాజెక్టులు, నూట తొంభై ఐదు రవాణా ప్రాజెక్టులు, ఎనభై ఆరు నీటి పారిశుద్ధ్య ప్రాజెక్టులు ఉన్నాయన్నమాట. అలాగే గుజరాత్ అనేది అంతర్జాతీయ వాణిజ్య కేంద్రం కలుపుతూ నలభై రెండు ఓడరేవులతోటి పదహారు వందల కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని కలిగి భారతదేశ ఎగుమతుల్లో ఇరవై ఒక శాతం వాటాన్ని, వజ్రాల ఎగుమతుల్లో ఎనభై తొమ్మిది వాటాన్ని, IT ITS రంగాల పెట్టుబడుల్లో పదహారు శాతం వాటాన్ని గుజరాత్ ఆకర్షిస్తుంది. ఐదు ఐదు వేల కంటే ఎక్కువ చిన్న మధ్యస్థ IT information technology కంపెనీలు గుజరాత్లో ఉన్నాయన్నమాట. ఈ విధంగా గుజరాత్ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తు వెళ్తుంది. ఇలాంటి గుజరాత్ని అందుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్లోని ఐడిఎఫ్ని ఏర్పాటు చేయక తప్పదు. ఐడిఎఫ్ ఎలాగ ఏర్పాటు చేయాలి అనేది తర్వాత చర్చిద్దాం. ఇప్పుడు ఇది గుజరాత్ యొక్క విశ్లేషణ. గుజరాత్ మనకన్నా పది సంవత్సరాల ముందుంది. దాన్ని బీట్అవుట్ చేయడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లోని సామా మనకు అసాధ్యం. అందుకని గుజరాత్ వెనకే ప్రస్తుతం మనం ఉన్నాం. కానీ గుజరాత్ను కూడా దాటి వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.